అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో ఆత్మకూరు టౌను చుట్టుపక్కల గ్రామాల్లో, చుట్టుపక్కల మండలాల్లో దేవాలయాలందు, అదేవిధంగా మసీదులందు రాత్రి వేళల్లో దొంగతనం చేసి విగ్రహాలను తీసుకొని పోవడం, హుండీ పగలగొట్టి అందులో ఉన్న డబ్బులు తీసుకొని పోవడం నేరాలు జరుగుతుండగా, మా యొక్క నంద్యాల ఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో ఆత్మకూరు టౌన్ డిఎస్పీ యొక్క ఆదేశాల అనుకూలంగా నేనును మా ఎస్ఐ నారాయణ రెడ్డి ఒక టీమ్గా ఏర్పడి ఏవైతే దొంగతనాలు చేస్తున్నారో వాళ్ళ కోసం విచారిస్తుండగా, ఈ దినం షేక్ మహబూబ్ బాషా, గరీబ్ నగర్, ఆత్మకూరు టౌన్కు సంబంధించిన వ్యక్తిని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. అతను చేసిన నేరాలు ఏమంటే, ఇంతకుముందు దాదాపు 2005లో ఒక మర్డర్ కేసు ఆత్మకూరు టౌన్లో చేయడం జరిగింది. అలాగే నంద్యాలలో కూడా ఒక మర్డర్ కేసులో ముద్దాయిగా ఉన్నాడు. అలాగే తర్వాత అక్కడి నుంచి ఒంగోలుకి వెళ్ళి ఒంగోలులో నివాసం ఏర్పరచుకొని అక్కడ కూడా ఒక రెండు కేసుల్లో, దొంగతనం కేసుల్లో దొంగతనాలు చేయడం జరిగింది. అతన్ని ఆ దొంగతనం నేరం కింద శిక్ష కూడా అనుభవించడం జరిగింది. ఈ మధ్యకాలంలో అక్కడి నుంచి ఒంగోలు నుంచి ఆత్మకూరు టౌన్కి వచ్చి చుట్టుపక్కల, అంటే ఇతను ముందుగా ఒక పథకం ప్రకారము ఏదైతే ఆ దొంగతనానికి ఎంచుకున్న దేవాలయాన్ని ముందు రోజు రాత్రి పరిశీలించి అక్కడ ఎవరే కానీ వాచ్మెన్ లేరని చెప్పి, కెమెరాలు లేవని చెప్పి గమనించి ఆ దేవాలయంలో మరుసటి రోజు పోయి మరుసటి రోజు రాత్రి ఆ దేవాలయంలో దొంగతనం చేసి అక్కడ ఉండే హుండీని పగలగొట్టి డబ్బులు తీసుకొని వచ్చి ఇది చేస్తున్నాడు. వచ్చిన డబ్బుతో జల్సాలకు అలవాటు పడి ఖర్చు చేయడం జరిగింది. ఈరోజు అతని కదలికలను అనుమానంగా ఉండి గమనించి ఇతన్ని అరెస్ట్ చేయడంగా సుమారు ఐదు దేవాలయాలు, మూడు దేవాలయాలను, రెండు మసీదుల్లో దొంగతనం చేసినట్టు ఒప్పుకోవడం జరిగింది. అతని వద్ద నుండి సుమారు 24,000 డబ్బులను, ఒక జత గొలుసులను, అదేవిధంగా ఒక సిలిండర్ను కూడా రికవరీ చేయడం జరిగింది. నేను అందరికీ తెలియజేసేది ఏమంటే, ఎక్కడైతే హుండీలు ఉన్నాయో ఆ హుండీలు సంవత్సరానికి ఒకసారి కాకుండా 3 నెలలకు కానీ 4 నెలలకు కానీ ఒక్కసారి లెక్కించి ఆ వచ్చిన డబ్బుని జాగ్రత్తగా భద్రపరచమని చెప్పి చెప్తున్నా. అలాగే సీసీ కెమెరాలు సాధ్యమైనంత వరకు సీసీ కెమెరాలు ధర తక్కువగానే ఉన్నాయి. ప్రతి గుడికి, ప్రతి మసీదుకి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. ఏదన్నా జరగరాని పొరపాటు జరిగితే కూడా దానివల్ల నిందితుల యొక్క అడ్రస్ కనుగొనే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైనా అనుమానాస్పదంగా తిరిగితే వాళ్ళ యొక్క వివరాలను పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి సహకరించవలసిందిగా తెలియజేసుకుంటున్నాను.